అదేనా మేడం? నమస్తే మేడం.
నమస్తే.
ఆ మేడం, మీ మిమ్మల్ని చూస్తుంటే గెలుపు కన్ఫర్మ్ అయినట్టు తెలిసిపోతుంది. సో ఎలా ఉండబోతుంది? సో నవీన్ అన్న గెలుపు ఎలా ఉండబోతుంది?
గెలుపు పక్కా కాంగ్రెస్ దే ఉంటది, ఇంకేముంటది?
ఓకే, అంటే ఎంత మెజారిటీతో గెలిచే ఛాన్స్ ఉంది? ముందేమో ముప్పై వేలు అని చెప్పారు. సో ఇప్పుడు మన పెరిగే ఛాన్స్ ఉందా, తగ్గే ఛాన్స్ ఉందా మన?
పెరిగే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే ప్రజల ఆదరణ చూస్తే మొత్తం నవీన్ అన్నకే ఉంది, ఏ గల్లీకి పోయినా ఏ బస్తీకి పోయినా. కాబట్టి డెఫినెట్ గా కాంగ్రెస్ విన్ అవుతది, భారీ మెజారిటీ తోటి నవీన్ అన్న గెలుస్తాడు. జూబ్లీహిల్స్ గడ్డ మీద మూడు రంగుల జెండా ఎగురుతుంది.
గతంలో కూడా మేము చూస్తున్నట్టే గతం రెండు సార్లు కూడా అన్న పోటీ చేయడం జరిగింది. అప్పుడు సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. ఈసారి అట్లా ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందా?
గతంతో పోల్చుకోవద్దు, ఇప్పటి దాని గురించి ఆలోచించుదాము.
ఓకే,
పక్క గతం దానికంటే ఇప్పుడు నవీన్ అన్నకి ఆదరణ బాగా ఉంది కాబట్టి డెఫినెట్ గా నవీన్ అన్న విన్ అవుతాడు.
ప్రచారం ఎక్కడ చూసినా కూడా మొత్తం నవీన్ యాదవ్ అన్న పేరే వినిపిస్తుంది. సో ఎ- ఎలా ఉంది రెస్పాన్స్, ఎలా ఉంది, ప్రజలు ఏమంటారు అసలు?
ప్రజలు నవీన్ అన్న గురించి ఏ గల్లీ పోయినా ఏ బస్తీకి పోయినా చిన్న పిల్లగాడు లాంటి వాడు కూడా నవీన్ అన్న పేరే చెప్తుండు కాబట్టి డెఫినెట్ గా నవీన్ అన్నకి అందరు ఆదరిస్తున్నారు. నవీన్ అన్ననే మేము గెలిపించుకుంటాము, జూబ్లీహిల్స్ గడ్డ మీద నవీన్ అన్న గెలుపు పక్కా అనేసి ప్రజలే చెప్తున్నారు కాబట్టి మేము ధైర్యంగా ఉన్నాము.
అక్కడ ఇప్పుడు చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప- పథకాలు, ఫ్రీ బస్ కానీ, ఉచిత సన్న బియ్యం కానీ, సో ఇవన్నీ కూడా ప్రజలు ఇవి ఆలోచిస్తారు కాబట్టి ఈ ఓట్ బ్యాంక్ నవీన్ అన్న కలిసి వచ్చే ఛాన్స్ ఉందంటారా?
అన్నిటికీ నవీన్ అన్నకి కలిసే ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే జూబ్లీహిల్స్ గడ్డ మీద పుట్టిన వ్యక్తి కాబట్టి ఎక్కడ ఎవరికి ఏ ఆపద ఉన్నా విత్ ఇన్ సెకండ్స్ లో ఈ యొక్క సిచ్యువేషన్స్ ని అన్నిటిని క్లియర్ చేస్తాడు కాబట్టి డెఫినెట్ గా మాకంటూ ఒక నాయకుడు కావాలి, ఒక యువ నాయకుడు కావాలి అనేసి జూబ్లీహిల్స్ ప్రజలు కోరుకుంటున్నారు.
అక్క, నవీన్ అన్న అభిమానించు అభిమానించు ఒక చెల్లిగా ఇంకా రెండు రోజుల్లో పోలింగ్ జరగబోతుంది. సో ఏ ప్రజలకు ఇప్పుడు వీడియో చూస్తున్న ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను జూబ్లీహిల్స్ ప్రజలకి ఒకటే కోరుకుంటున్నాను, జూబ్లీహిల్స్ గడ్డ మీద ఒక యువ నాయకుడిని గెలిపించుకుందాము, ఒకవేళ కాబోయే మంత్రి కూడా అవ్వచ్చు.
ఓకే
కాబట్టి మనకి ఎప్పటికప్పుడు ఏ సిచ్యువేషన్ ఉన్నా నేను తీరుస్తా, నేనున్నా అనేసి ధైర్యం ఇచ్చే నాయకుడిని మనం గెలిపించుకుందాము. యువ నాయకుడిని, ఒక బీసీ బిడ్డని మనం గెలిపించుకొని ఈ రోజు మనం అసెంబ్లీకి పంపుదాము. అందుకే నేను చెప్పేది ఒకటే, జూబ్లీహిల్స్ ప్రజలకి పదకొండో తారీఖు నాడు నవీన్ అన్నకి ఓటు వేసి మీరందరు గెలిపించాలనేసి నేను మనవి చేస్తున్నాను.
అక్క, మీరు ఇందాక అన్నారు మ- మంత్రి పదవి వచ్చే ఛాన్స్ ఉంది అంటారు. నిజంగానే మంత్రి పదవి వచ్చే ఛాన్స్ ఉందంటారు అంటారా?
నిజంగా ఉంది, ఎందుకంటే ఒక యువ నాయకుడు కావాలి కదా. ఈ రోజు యువ నాయకుడు నవీన్ అన్ననే బీసీ బిడ్డ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్ గా నవీన్ అన్నని గెలిపించుకుందాము, మంత్రిని చేద్దాము.
ఓకే,
మనకు కావాల్సిన నిధులు ఈ యొక్క జూబ్లీహిల్స్ అభివృద్ధి కోసం మనం తీసుకొచ్చుకుందాము. అందుకే జూబ్లీహిల్స్ ప్రజలకి నేను కోరుకునేది ఒకటే, మీరందరూ నవీన్ అన్నని గెలిపించండి.
అక్కడ మీరు చూసుకుంటే తెలంగాణ మొత్తం బీసీ ఉద్యమం నడుస్తుంది. మీరు బీసీకి టికెట్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ నవీన్ అన్న గెలిస్తే బీసీలు గెలిచినట్టేనా?
అంతే కదా, బీసీలు గెలిచినట్టే కదా.
ఓకే ఓకే
ఎందుకంటే ఒక బీసీ బిడ్డ ఈ రోజు అసెంబ్లీకి పోతున్నాడు అంటే బీసీ గెలిచినట్టే కదా.
ఓకే
బీసీ సంఘాలు కూడా మద్దతు తెలుపున్నాయి తెలుపుతున్నాయి కదా. ఒక బీసీ బిడ్డ, ఒక యాదవ్ బిడ్డకి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి క్యాండిడేట్ నిలుచోబెట్టింది కాబట్టి ఈ రోజు ప్రజలు కూడా బీసీ బిడ్డలు అందరూ కూడా నవీన్ అన్నని ఆదరిస్తున్నారు.
అక్క, మనం చిన్నప్పుడు పుస్తకాలలో చదివినాం యూత్ పాలిటిక్స్ యూత్ పాలిటిక్స్ అనే. ఈరోజు యూత్ యూత్ పాలిటిక్స్ చేస్తుంది. నవీన్ యాదవ్ టికెట్ ఇవ్వడం వల్ల యూత్ పాలిటిక్స్ అనే నినాదం బయటకు కనిపిస్తుంది. సో ఆ- ఆ టైటిల్ న్యాయం జరిగింది అనుకోవచ్చా?
న్యాయం జరిగింది డెఫినెట్ గా. యూత్ రావాలి, ఉమెన్ రావాలి. మాలాంటి వాళ్ళు వస్తేనే ఈ రోజు సమాజానికి మనమంటే ఏంటిదో చూపించుకోవడానికి ఇది ఒకటి నిదర్శనం. నవీనన్న నిదర్శనంగా అందరు తీసుకోండి, అందరు బయటికి రండి, మనందరం కలిసి పోరాడి మనకు కావాల్సిన తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినంత డెవలప్మెంట్ ని మనం చేసుకుందాము.
అక్క, మీరు అన్నట్టుగా ఒకవేళ నవీన్ యాదవ్ గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం ఎక్కడ ఉంటుంది? ఎల్బీ స్టేడియంలో ఉంటుందా, లేకపోతే ఇక్కడ ఎక్కడ ప్లాన్ చేసే ఛాన్స్ ఉందా?
ఇంకా అది పార్టీ మనం డిసైడ్ చేయలేం కదా, పార్టీ దాన్ని బట్టి it will be decided. Naveen అన్న గెలిచిన తర్వాత మాత్రం హైలైట్ ఉంటది, అది ఎవ్వరు ఊహించని రీతిలో ఉంటది కాబట్టి it will be after.
So November fourteenth మొత్తం ఒక పండుగ పండుగ వాతావరణం ఉండబోతుందట.
పండుగ వాతావరణం అంటే ఇక నార్మల్ గా ఉండదు.
ఒక సంక్రాంతి, ఒక కిస్రాత్రి.
దీపావళి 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 స్టార్ట్ అవుతది ఇప్పుడు మళ్ళీ.
ఓకే, సో ఇప్పుడు ప్రత్యర్థులకు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే చాలా మంది అక్కడ సింపతి ఓట్లు పడే ఛాన్స్ ఉంది అంటారు. సో ఈ టైంలో కూడా ఇట్లాంటి అంటే డెవలప్మెంట్ చూసి ఈ రోజులలో కూడా సింపతికి ఓటు వేసే ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
సింపతితో ప్రజలు ఓటయ్యారు, అభివృద్ధి కావాలి. ఇప్పుడు సింపతితో చూసుకుంటే కంటోన్మెంట్ ఎలక్షన్లలో ఏమైంది, వాళ్ళు ఎట్లయినా సింపతితో రాజకీయాలు చేస్తారు, బట్ ప్రజలేమో మాకు అభివృద్ధి కావాలి, మేము అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకుంటాము అనేసి గతంలో బుద్ధి చెప్పారు, ఇప్పుడు కూడా బుద్ధి చెప్తారు. కాబట్టి సింపతితో ఓట్లు పడవు, అభివృద్ధి కావాలి, మనకు అందుబాటులో ఉండే నాయకుడు కావాలి అనేసి ప్రజలు చూస్తున్నారు.
అక్కడ రీసెంట్ గానే రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది, నవీన్ యాదవ్ నా కుడి భుజం, నా రైట్ హ్యాండ్ అని చెప్పడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి బర్త్డే సందర్భంగా సో ఏం సెలబ్రేట్ చేశారు? సో ఏం చెప్పదలుచుకున్నారు? రేవంత్ రెడ్డికి నవీన్ అన్న కూడా సంబంధం గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇద్దరు అన్నదమ్ములుగా కలిసి ఉంటారు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి అంతే కదా మరి.
అంటే మరో రాముడు లక్ష్మణ్ అనుకోవచ్చా? ఓకే.
అన్న నా తమ్ముడు అన్నప్పుడు రాముడు లక్ష్మణ్ లాగానే మనం అనుకోవాలి కదా, ఆల్రెడీ అనుకుంటున్నారు అందరూ, మనం కూడా అలానే అనుకోవాలి. కాబట్టి ఒక గడీల పాలన అంతం చేసి ఈ రోజు తెలంగాణ ప్రజలకి ప్రజాపాలన అందిస్తున్న the young and dynamic leader Telangana పులిబిడ్డ అది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. అదే విధంగా తెలంగాణ ప్రజలకి మంచి పాలన అందించి ఆపదలో ఉన్న వాళ్ళకి ఆదుకునే వ్యక్తి మీరు కాబట్టి ఎప్పటికప్పుడు ప్రజల్లో ఆపద ఉన్నప్పుడు ఆదుకోవాలనేసి మరొకసారి నేను తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
చివరి అక్క, జూబ్లీహిల్స్ అంటేనే పీజీఆర్ గుర్తొస్తుంటాడు. సో పీజీఆర్ తనడు వేరే పాటలు పోయినప్పుడు కూడా సో పీజీఆర్ కడుపున పుట్టకపోయినా పీజీఆర్ ఆలోచనతో పుట్టిన వ్యక్తి నవీన్ యాదవ్ అని చాలా మంది అంటారు. నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం పీజీఆర్ అట్లా డెవలప్మెంట్ సంక్షేమాలు నవీన్ యాదవ్తో చేసే ఛాన్స్ ఉందంటారా?
చేసే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టే కదా గౌరవ ముఖ్యమంత్రి అనేది నేను డెవలప్మెంట్ చేస్తాను, గత పది సంవత్సరాలు ఏం డెవలప్మెంట్ కాలేదు, ఆల్రెడీ మీకు డెవలప్మెంట్ వర్క్స్ స్టార్ట్ చేసినాము, ఇంకా చేస్తాము అనేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు కాబట్టి పీజేఆర్ లాగానే నవీన్ అన్న అనుకుందాము, డెవలప్మెంట్ చేసి చూపిస్తాడు నవీన్ అన్న, వాళ్ళు చెప్పినట్టు కాదు కదా, డెవలప్మెంట్ చేసి చూపిస్తాడు. మరి మీరు గతంలో పది సంవత్సరాల అధికారంలో ఉండి మరి మీరు జూబ్లీహిల్స్ ప్రాంతాన్ని ఏం డెవలప్మెంట్ చేశారు ఒకసారి తెలుసుకోవాలి, ప్రజలకి కూడా ఇది తెలియాలి. సింపతి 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 అంటే సింపతితో రాజకీయం చేస్తే ఎప్పుడైనా నడవది. ఒక ప్రజా నాయకుడు కావాలి, మనకు ఆపదలో ఉంటే ఆదుకునే వ్యక్తి కావాలి. ఈ రోజు ఉట్టిగానే ఎమ్మెల్యే గెలిపిస్తే రేపు ఆపదలో ఉంటే ఆదుకునే వాళ్ళు ఎవరు?
తర్వాతకి ఎమ్మెల్యేలను తిడతారు, వాళ్ళని తిడతారు కదా. కాబట్టి మంచి నాయకుడిని ఎన్నుకోండి. మీ ఈ రోజు ఎమ్మెల్యే అంటే అభ్యర్థి కాకముందుకే మీ యొక్క జూబ్లీహిల్స్ ప్రాంతాన్ని ఎంత సేవ చేశాడు, ప్రజలని ఎలా ఆదుకున్నాడు, ఈ ఒక్కటి ప్రజలు కనుక గమనిస్తే హండ్రెడ్ పర్సెంట్ జూబ్లీహిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగురుతుంది, నవీన్ అన్న గెలుస్తుండు.
చివరిగా సహజంగా ప్రచారం అంటే ఆ గల్లీ వాసులు లేకపోతే నియోజకవర్గం వాళ్ళు చేస్తుంటారు. కానీ గొప్ప అరుదైన విషయం ఏంటంటే నవీన్ యాదవ్కి మొత్తం తెలంగాణ నుంచి కాకపోయినా ఆంధ్రప్రదేశ్ కూడా చాలా మంది జనాలు వచ్చి ప్రచారం చేశారు. సో మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రచారం మరికొద్దిసేపట్లో అంటే రేపు ముగుస్తుంది కాబట్టి, సో ప్రచారం గురించి, ప్రచారానికి వచ్చిన వాళ్ళ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? సాటి మహిళగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? చాలా మంది లేడీస్ కూడా వచ్చి ప్రచారం చేశారు, ఎండనగా వాననగా సొంత డబ్బులు పెట్టుకొని వచ్చి ప్రచారం చేశారు. సో ఏం చెప్పదలుచుకోవాలి?
మేము అన్న కోసం వచ్చినాము, తెలంగాణ రాష్ట్రం అంతా అన్న కోసం వచ్చిండ్రు, తమ్ముడి కోసం వచ్చిండ్రు, ఒక ఇంటి బిడ్డ కోసం వచ్చిండ్రు. కాబట్టి నవీన్ అన్నని గెలిపించుకుందాము, జూబ్లీహిల్స్ గడ్డ మీద ఒక యువ నాయకుడిని గెలిపించుకుందాం అనేసి మేము వచ్చినాము. ఒక చెల్లిగా నేను రావడం జరిగింది. జూబ్లీహిల్స్ ప్రజలారా ఒకటే కోరుతున్నా, పదకొండో తారీఖు నాడు నవీన్ అన్నకి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి అనేసి నా మనవి.
చివరిగా నవీన్ అన్న గురించి మెయిన్ వస్తున్న ఆరోపణ ఏంటంటే, కిట్కే మన టీఆర్ఎస్ వాళ్ళు కూడా చేసిన వ్యాఖ్యలు ఏంటంటే నవీన్ యాదవ్ ఒక రౌడీ అని చాలా మంది అంటారు. సో మీరు ఏం చెప్పదలుచు సాటి మహిళగా? సో అలాంటి మాట అనే వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
రౌడీ రౌడీ అని మాట్లాడే ముందు కొంచెమన్నా బుద్ధి ఉండాలి. ఎవరు రౌడీలు? ఫస్ట్ మీరు రౌడీలా, నవీన్ అన్న రౌడీయా? నవీన్ అన్న రౌడీ అనే వాళ్ళు ఒకసారి క్లియర్ చూపియండి, బయట చూపియండి. ఇప్పటి వరకు రౌడీ అనేటోడే కానీ మరి ఎవడైనా చూపించిండా? ఎవరు చూపియాడు, ఎందుకంటే ఎవరు లేరు. మరి మీరు రౌడీలా, ఎవరు రౌడీలా ప్రజలే చూస్తున్నారు. మీరు రౌడీలు కాబట్టి గత పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి వేల కోట్లు దోచుకున్నారు. కాబట్టి ఈ కార్ రేస్ లో అడ్డంగా దొరికింది ఎవరు? ఫోన్ ట్యాపింగ్ చేసింది ఎవరు? ఈడ రౌడీలు ఎవరు తెలుస్తలేదా? రౌడీలనే పార్టీలో జాయిన్ చేసుకున్నప్పుడు రౌడీ రౌడీ అంటే కొంచెమన్నా దిమాక్ లేనోడు అట్లనే మాట్లాడతాడు, తిన్న విశ్వాసం లేనోళ్ళు అట్లనే మాట్లాడతారు. నవీన్ అన్న గారి కుటుంబం మీ యొక్క కుటుంబానికి ఎంత ప్రజాసేవ చేసింది, ఎంత సేవ చేసింది అని ఒక్కసారి ఆలోచించేవాడైతే ఇట్లా మాట్లాడు. కాబట్టి వాళ్ళకి తిన్న విశ్వాసం ఇక్కడ లేదు కాబట్టి వాళ్ళు అలానే మాట్లాడతారు. ఇది ఎవ్వరు ఏమి మాట్లాడినా కూడా ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు.
అక్కడ మీరు మాట్లాడుతున్న విధానంలో చాలా ఫైర్గా అనిపిస్తుంది. సో మిమ్మల్ని కూడా ఫ్యూచర్లో ఎమ్మెల్యేగా చూసే ఛాన్స్ ఉందా? మీకు ఇంట్రెస్ట్ ఉందా? అంటే మరో చాకలి ఐలమ్మ లాగా ఫైటింగ్ స్పిరిట్ కనిపిస్తుంది, మిమ్మల్ని చూసే ఛాన్స్ ఉందా రాజకీయంలో ఎమ్మెల్యేగా?
అంటే ఇప్పటి వరకు అయితే నాకు ఏం లేదు. నేను నా ఒక గొంతుని బయట వినిపించాలి, కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను బయట ప్రజల్లోకి నెరవేర్చాలనే ఒక నా ఆలోచనతో నా ఆలోచనతో నేను చేస్తున్నా అంతే. దీని వెనకాల ఏం లేదు, ముందు కూడా ఏముండదు. Just it's my responsibility.
అక్క, I wish you all the best.
Thank you.